దక్షిణ కైలాసంగాను సద్యోజాత క్షేత్రంగా విరాజిల్లుతూ రాహుకేతు పూజలకు నిలయమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామి అమ్మవార్ల దర్శనార్థంగా వచ్చే భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి నా వంతుగా ఈ సంవత్సరం 30 టన్నుల కూరగాయలు వితరణ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కూరగాయలు పంపుతున్నాను. నాకు నా వ్యాపార అభివృద్ధికి అయితేమి, నా కుటుంబ అభివృద్ధికి అయితేమి ఈశ్వరుడు ఉండాలని ఒక నమ్మకంతో ఈ బృహత్తర కార్యక్రమము జరుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని 2006 సంవత్సరంలో 2.5 టన్నుతో మొదలుపెట్టి ఈరోజు 30 టన్నులతో స్వామి సేవలో, ఆ ముక్కంటి సేవలో తరిస్తున్నాను. ఈ కార్యక్రమంలో అతి గొప్ప విషయము నాకు ప్రధాన భూమిక నా జీవిత భాగస్వామి నా కుమారుడు. వారి పాత్ర సహకారం నాకు ఎంతో ఉంది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆశిస్తూ, అదేకాక మన నంద్యాల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితే జరిగినాక నా వంతు పాత్ర నేను పోషిస్తున్నాను. అలాగే ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిల క్షేత్రం అయితే మద్దిరెడ్డి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆర్ఎస్ రంగాపురం ముందు ఉత్సవాల్లో భాగంగా నా వంతుగా కూరగాయలు వితరణ చేస్తూ స్వామి సేవలో తరిస్తున్నాను. ఓం నమః శివాయ.
ఆస్తి అన్నదానానికి 30 టన్నుల కూరగాయలు పంపిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని.
ఎల్లప్పుడూ ఆయన సేవలోనే మేము పాల్గొంటాము. ఆయన ఏది చేసినా మేము వద్దనము. అంతే.